హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఫుల్లీ కమర్షియల్ rental property అనేది హండ్రెడ్ ఫీట్ బస్ రోడ్ పాయింట్లో మనకి సేల్కి వచ్చిందండి. మంచి కమర్షియల్ స్పేస్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ నంది పైపుల కమర్షియల్ షాప్ మనకి సేల్కి వచ్చిందండి. కమర్షియల్ బిల్డింగు నూట నలభై ఒక్క గజాల్లో ఉంటుందండి. పడమర ఫేసింగ్ లో ఉండే షాపు. ఇక్కడ మీరు చూస్తున్నది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. గుంటూరు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. మెయిన్ సిటీలో వచ్చిన షాప్ అన్నమాట. ఈ రోడ్ ని స్టేడియం రోడ్ అని కూడా అంటారు. సో మనకి గుంటూరు ప్రైమ్ సిటీలో సేల్కి వచ్చిన షాప్ అండి. పడమర ఫేసింగ్ లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ అనేది మనకి సుమారుగా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ లో కేవలం ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేటు మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది, రేట్ ఏమి ఫైనల్ కాదు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ లోపు ఈ ప్రాపర్టీకి మీకు ఇష్టం ఉంటే కనుక బిడ్డింగ్ అనేది వేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి అవకాశం ఉందండి. అంటే ప్రొసీజర్ మనం చూసుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి మీరు బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. దీనికి ఓకే అయితే కనుక మీకు బిడ్డింగ్ లో ఓకే అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది సుమారుగా ఫిఫ్టీన్ డేస్ లో కట్టి రిమై రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ రావడానికి కూడా అవకాశం ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మినిమం ఇరవై ఐదు లక్షల రూపాయల నుంచి మాక్సిమం మనం హండ్రెడ్ సిఆర్ వరకు ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాము. అదేవిధంగా బ్యాంక్ లోన్ చేస్తుంటాము, ఫైనాన్స్ ఫైల్ చేస్తుంటాము. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే బిల్డర్స్ని అరేంజ్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్, సీలింగ్ వర్క్, ఈ విధంగా మీకు లేబర్ వర్క్ కావాలన్నా కూడా లేబర్ని కూడా అరేంజ్ చేస్తాము. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియో చూస్తున్నప్పుడు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మాకు యూట్యూబ్ నోటిఫికేషన్స్ రావట్లేదండి, మీరు వీడియోలు పెడుతున్నారు కానీ అని అడుగుతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్లో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది.
వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.